హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి శారీ ఫాల్స్ గురించి అండి. శారీ ఫాల్స్ ఒక 7, సపోజ్ ఒక 8 శారీస్ ఉన్నాయనుకోండి. ఇప్పుడు నేను వేసేవి 8 శారీస్ ఉన్నాయి. ఆ 8 శారీస్కి థ్రెడ్స్ అనేవి నేను ఒకేసారి తీసుకుంటానండి. ఒక 5 థ్రెడ్స్ అంటే నాకు ఒక 5 బాబిన్స్ ఉన్నాయి. ఆ 5 బాబిన్స్కి 5 థ్రెడ్స్ 5 దారాలు నింపేసుకుంటానండి. శారీకి ఎంత పడుతుందో మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా, అంత నింపేసుకుంటాను. బాబిన్స్ ఎన్ని ఉంటే అన్ని దారాలు అయితే నింపి పెట్టేసుకుంటాను. ఇలా నింపితే మనకి టైం అనేది సేవ్ అవుతుందండి. బాగా టైం అనేది సేవ్ అవుతుంది మనకి. అంటే చికాకు అనిపిస్తుంది ఒక్కోసారి శారీ ఫాల్స్ వేయాలంటే. అలా అనిపించకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా నేను ఇక్కడ బ్లూ కలర్ది కనిపిస్తుంది కదా స్క్రూ డ్రైవరు, అది నాకు చిన్న సైజ్ అండి, అంటే మరీ చిన్నది కాదు, మామూలుగా ఉంటుంది, మీడియం సైజు. అదొకటి తీసుకున్నానండి నేను. ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను దారం చుట్టడానికి కానీ, మళ్ళీ దారం దానికి ఎక్కించుకోవడానికి కానీ బాగా యూజ్ అవుతుంది. మనము దాంతో దీంతో ఎక్కించుకునే బదులు ఇలా ఒకటి ఏదైనా ఒకటి స్క్రూ డ్రైవర్ తీసేసుకుంటే మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇలా థ్రెడ్స్ ఒకేసారి తీసుకుంటానండి నేను, వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ ఒకేసారి రెడీ పెట్టేసుకున్నాం అనుకోండి, మిషన్ పైన ఎక్కిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మిషన్ పక్కనే ఒక క్లాత్ పెట్టుకొని క్లాత్ పైన కత్తెర అయితే నేను పెట్టేసుకుంటానండి. అలా పెట్టేసుకుంటే మనకి కత్తెర జారుతుంది ఒక్కోసారి. మిషన్ మనకి పీకో చేసిన కొద్దీ మీ చెక్క అనేది వైబ్రేషన్ లాగా వచ్చేస్తుందండి. అప్పుడు కత్తెర కింద పడిపోతుంది. అందుకని చెప్పి ఒక క్లాత్ పెట్టేసుకొని కత్తెర పెట్టేసుకుంటే మనకి కదలకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ థ్రెడ్స్ ఒక 5 థ్రెడ్స్ అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా చుట్టి పెట్టేసుకుంటే వర్క్ తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఏ ఏ శారీకి ఏ కలరు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకుంటే అయిపోతుందండి. ఈ టిప్ మీకు ఈ ఆలోచన మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా దారం ఎక్కించేసుకోవాలండి. ఇలా దారం అనేది ఎక్కించేసుకొని ఇంకా బాబిన్ కేసులో పెట్టేసుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళకండి, తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు. చూడండి, 8 శారీస్ ఉన్నాయి ఇక్కడ నాకు. 8 శారీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ 8 శారీస్ పీకో చేయాలి నేను. అందుకని నేను థ్రెడ్స్ అనేవి రెడీగా పెట్టేసుకున్నాను.
ఇందులో టిప్స్ కూడా ఉంటాయండి, చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. ఇలా మనం ఏ శారీకి ఏ ఫాల్ మ్యాచింగ్ అయితే చూసుకోవాలి. వాటర్లో తడిపి ఆరబెట్టేసుకుంటాం కదా, ఆరబెట్టేసుకున్న తర్వాత మనకి కుట్టేటప్పుడు ఇది టమాటా రెడ్ కలర్ అండి. నాకు ఒక 3-4 శారీస్కి అయితే ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇంకా సైడ్స్కి పీకో చేయనక్కర్లేదు, బాగున్నాయి హ్యాంగింగ్స్ అయితే. ఇప్పుడు చీర ఎలా పీకో చేయాలో చూపిస్తాను. కట్టుకొంగ దిక్కు అంటే మనం జక్కుతాం కదా, అక్కడ సైడ్ దిక్కు ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చాలా క్రాస్ ఇచ్చిండు ఈ చీరలో. ఏ శారీ అయినా సరే స్ట్రైట్ ఉందా ఎట్లుందా చూసుకున్న తర్వాతే మనం ఫాల్స్ అనేవి వేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకోవాలి సమానంగా. ఎప్పుడే కానీ ఇలా లాగుకుంటూ చూసుకోవాలండి. అట్లా లాగితే మనకి ఎక్కడ స్ట్రైట్గా వస్తుంది ఎక్కడ క్రాస్ ఉంది అనేది అర్థమవుతుంది. దాని ప్రకారం మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. మీ వేస్ట్ క్లాత్ అంతా ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత పీకో చేసేసేయాలి వన్ సైడ్. చూడండి, ఇలా పెట్టేసి పైన కొంచెము మడపాలండి. ఫస్ట్ ఒకసారి మడిపి తర్వాత ఇంకొకసారి మడిపేసి కుట్ట అనేది వేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా పెట్టేసి మిషన్ కింద పెట్టేసేయాలి. ఏదైనా కత్తెర అయినా సరే స్క్రూ డ్రైవర్ అయినా సరే మనకు అందుబాటులో ఉన్న దాంతో ఇలా లోపలికి అనేసుకుంటే అయిపోతుంది. మరీ కొనాకు పెట్టొద్దండి, కొంచెం వెనక్కే జరపాలి చీరది. మరి కొనాకే పెట్టామనుకోండి అందులో ఇరుక్కోపోతుంది. అలా కాకుండా కొంచెం లోపలికి పెట్టేసి పాదం కిందకి దించేసి ఇంకా పీకో చేసేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చెయ్యి ఇలా పెట్టి చేయండి, బాగా వస్తుందండి. పాదం లోపలికి క్లాత్ అనేది అలా మంచిగా వెళ్ళిపోతుంది, పీకో అనేది మనకు నీట్గా వస్తుంది. ఇలా ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ అంచు బార్డర్ వచ్చిన దగ్గర జాగ్రత్త అండి. కొన్ని అంచులు ఫాస్ట్గా వెళ్ళవు, పాదం లోపలికి ఇబ్బంది పెడతాయి బాగా. ఒకసారి నీడిల్ కూడా ఇరిగిపోతుందండి, జాగ్రత్త చూసుకొని చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫాల్ వేయడం. వాళ్ళు ఫాల్ స్టార్టింగ్ నుండి కావాలంటారండి. మనం కొంచెం గ్యాప్ ఇచ్చి కుడతాం కదా, వాళ్ళకి అలా నచ్చదంట, స్టార్టింగ్ నుండి వేయమన్నారు.
చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుండే వేస్తాను నేను. ఈ 8 శారీస్ కూడా స్టార్టింగ్ నుండే ఉంటుందండి ఫాల్ అనేది. ఇలా ఫాల్ ఎడ్జెస్కి కట్ చేసేసుకోవాలి. కొంచెం అంతా కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఫోల్డ్ చేసేసుకోవాలి.
అలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎడ్జెస్ అనేవి నీట్గా వస్తాయి. ఇక్కడ ఉల్టా సీదా చూసుకోవాలండి.
మనకి నీట్గా ఉన్నదికేమో సీదా, కుట్లు లాగా కనిపించేదేమో అంటే క్లాత్ ఇలా కనిపిస్తుంటుంది మడిచి, అదేమో ఉల్టా. ఉల్టా సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అంతా మలిపేసి ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టి మనం చీరకు అనేది కుట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని కుట్టేసేసుకోవాలి. జాగ్రత్తగా చూడాలండి స్టార్టింగ్లో, ఎందుకంటే అలా ఇరుక్కుపోతుంది ఒక్కోసారి, బెల్మని లోపలికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా కొంచెం జాగ్రత్తగానే వేసుకోవాలి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఫాల్ కన్నా కానీ శారీ క్లాత్ కొంచెం ఎక్కువ వదులుతానండి. శారీ క్లాత్ కొంచెం ఎక్కువ వదిలితే మనకి కుట్టేటప్పుడు అది ఆ శారీ క్లాత్ అనేది ఫాల్ పైకి ఫోల్డ్ అవుతుంది. ఫోల్డ్ అయ్యి పైకి కుట్టు పడుతుంది. అలా చేస్తే మనకి శారీ ఫాల్ చాలా నీట్గా వస్తుందండి. నేను నిన్న లైవ్లో కూడా ఇదే విషయం చెప్పాను. ఇలా నీట్గా వస్తుందండి. కొన్ని చీరలవి అంచులు కుచ్చుకుంటాయి. అలా కుచ్చుకోకుండా మనం ఇలా కుట్టామనుకోండి నీట్గా ఉంటుంది. ఇలా శారీ మొత్తం కూడా శారీ క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. కొంచెం బార్డర్కి ఫాల్ కొంచెం లోపలికి పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి శారీ. ఎన్నిసార్లు వచ్చినా కానీ ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇంకా పై వైపు చేతితో కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ ఆలోచన నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. శారీ మొత్తానికి ఇలానే కుట్టేసుకోవాలండి. చూడండి, రౌండ్ రౌండ్గా బాగా వస్తుందండి, లోపలికి ఫోల్డ్ అయిపోతుంది కదా ఫాల్ పైకి.
అలా అయితే చాలా బాగా వస్తుంది. మనం ఇంట్లో ఉండి ఫాల్స్ చేసుకున్నా కానీ మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇంకా అంతే అండి, ఫాల్ మొత్తానికి అలా కుట్టేసుకొని మళ్ళీ ఎండింగ్ వచ్చేసరికి కొంచెం అంత లోపలికి మడిపేయాలి. హాఫ్ ఇంచ్ అంతా మడిపేసి కుట్టేసేసుకుంటే ఫాల్ పీక్ రెడీ అయిపోతుందండి శారీ.
ఇంకా పైన చేతితోని హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. ఎడ్జెస్ వరకు అలానే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.